హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Susmitha food menu channel. ఈరోజైతే నేను మీ ముందుకు ఒక సరికొత్త వంటకంతో అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. అదే మరేమనుకుంటున్నారా, బాతుగుడ్ల కూర. ఈరోజు బాతుగుడ్ల కూర అనేది మన susmitha food menuలో ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం.
చూసారా ఫ్రెండ్స్, ఈ బాతులను అయితే బాతులు పెంచే రైతులైతే వేటకి ఈ విధంగా వాటికి ఆహారం కోసం ఈ విధంగా ఇటు సైడ్ తీసుకొచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళు మాకు కనిపించారు, వాళ్ళని అడిగి మేము బాతుగుడ్లు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా ప్రతి ఏటా తీసుకొస్తుంటారంట, కానీ మాకు తెలియదు. ఇప్పుడు కనిపించారు, తీసుకున్నాము. మీకైతే చూడండి, ఎక్కువగా ఉన్న గుడ్లు అయితే బాతుగుడ్లు, అటు సైడ్ రెండు ఉన్నాయి కదా, అవి కోడిగుడ్లు అండి. మీకు తేడా కోసం అయితే చూపిస్తున్నాను. వీటిలో సొన ఎక్కువగా బాతుగుడ్లో ఉంటుంది, కోడిగుడ్లలో సొన తక్కువగా ఉంటుంది. బాతుగుడ్లు అనేవి చాలా బలం అండి.
చూడండి ఫ్రెండ్స్, ముందుగా బాతుగుడ్లు చక్కగా ఉడకబెట్టుకొని ఈ విధంగా తొక్కలు వలిచేసి సైడ్కి పెట్టుకున్నాను. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నూనె వేసి, నూనె కాగాక కొంచెం పసుపు వేసి అందులో అయితే గుడ్లు ఈ విధంగా వేపుకుంటున్నాను. చూసారుగా, బాతుగుడ్లు అనేవి మామూలు నార్మల్ గుడ్ల కంటే కొంచెం పెద్ద సైజులో ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉడకపెట్టుకున్న గుడ్లన్నీ కూడా చక్కగా పసుపు వేసి ఆయిల్లో వేపుకుంటున్నాను. బాగా వేగిన గుడ్లనైతే ఒక పళ్ళెంలో సైడ్కి పెట్టుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని అదే నూనెలో వేసి వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా కలుపుకుని కాస్త కరివేపాకు రెమ్మలు అనేవి యాడ్ చేసుకున్నాను. చూడండి, చక్కగా కలిపేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నాను. అలాగే 2 టీ స్పూన్స్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని చక్కగా కలుపుకున్నాను. అలాగే బాగా ఎర్రగా ఉన్న 3 టమాటాలు తీసుకుని చక్కగా ఈ విధంగా సన్నగా తరుక్కున్నాను ఫ్రెండ్స్.
తర్వాత చూడండి, టమాటాలు చక్కగా వేపుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి. అందులో కొంచెం ధనియాల పొడి వేసుకుని మరలా చక్కగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా మూత పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అలాగే కొంచెం చింతపండు తీసుకొని చక్కగా రసం పిసుక్కుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా చక్కగా రసం తీసుకున్నాను. మూత తీసి చూస్తే టమాటాలన్నీ చక్కగా మగ్గిపోయాయి. మంచిగా అంతా దగ్గరగా అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా జ్యూస్ అనేది తయారైంది. ఇప్పుడు మనం ఏదైతే రసం తీసుకున్నామో ఆ చింతపండు పులుసు అయితే నేను చక్కగా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్.
ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా కలుపుకున్నాను. కలుపుకొని పైకి ఆయిల్ తేలినంత వరకు, చక్కగా ఆయిల్ తేలినంత వరకు కూడా ఈ రసాన్ని ఉడికించుకోవాలి. చూడండి చక్కగా ఉడుకుతుంది. వావ్, ఎంత అంటే చాలా అంటే చాలా మంచి స్మెల్తో అదిరిపోతుంది పులుసు అయితే మాత్రం. మీరు ఎప్పుడైనా బాతుగుడ్లు తినుంటే ప్లీజ్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బాగా మరుగుతున్న పులుసులో అయితే నేను ముందుగా వేపుకున్న గుడ్లన్నీ కూడా చక్కగా ఈ విధంగా పులుసులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చక్కగా గుడ్లకు కొంచెం కొంచెం ఘాట్లు పెట్టుకున్నాను, ఎందుకంటే అందులోకి ఈ విధంగా జ్యూస్ అంతా వెళ్ళి గుడ్లు తినేటప్పుడు మంచి టేస్ట్గా ఉంటుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ గుడ్లకు బాగా మసాలా పట్టి చక్కగా ఉంటుంది. నాకు కొంచెం సాల్ట్ సరిపోలేదు అనిపించింది, వెంటనే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం సేపు మూత పెట్టుకున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా చక్కగా దగ్గరగా వచ్చేస్తుంది.
ఫ్లేవర్ కోసం అయితే లాస్ట్లో కొంచెం మెంతి ఆకు అనేది యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్.
మన బాతుగుడ్ల కూర అనేది చక్కగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా లేట్ ఎందుకు, తినేసి టేస్ట్ ఎలాగుందో చెప్పడమే. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
బాతుగుడ్డు కోడి కంట కోడిగుడ్డు కంట చాలా డిఫరెంట్ ఉంది. తిరిగిపోయింది.
Thank you for watching.